అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. కార్తీక మాసంలో పిండి దీపాలు, ఉసిరి దీపాలు పెట్టుకుని చిన్న పేరంటం చేసుకున్నాను. మన పెరట్లో కాసిన అరటి పళ్ళని పంచిపెట్టాను అని చెప్పి నిన్న వీడియో పెట్టాను కదండి. చాలా బాగా జరిగిందనమాట. కార్తీక మాసం ఆఖరి రోజుల్లో నేను మలేషియా నుంచి రావటంతో ఆఖరి రోజుకి ఉసిరి దీపాలు ఇవి పెట్టుకున్నాను కదండి. పిండి దీపాలను ఏం చేస్తాము అని కూడా కొందరికి డౌట్ వస్తుందండి. పిండి దీపాలని గోవుకి పెట్టే విధంగా నేను తయారు చేస్తానండి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం పిండి దీపాలు పెట్టుకుంటాను కార్తీక మాసంలో కంపల్సరీ. వరిపిండిలో కొంచెం బెల్లము, కొద్దిగా ఆవు నెయ్యి వేసి కలుపుతాను అనమాట అండి. ఆ ఒత్తులతో కొద్దిగా కాలటం వల్ల అవి కొంచెం ఉడికినట్లుగా అయ్యి రుచిగా ఉంటాయి. గోవులు ఇష్టంగా తింటాయి అనమాట అండి. గోవులకి పెడతాను అనమాట. ఈవేళ మన ఇంటికి రెగ్యులర్గా గోవులు వస్తూ ఉంటాయి కదా, వాటికి పెడదాంలే అని చెప్పి ఉదయమే ఈ పనంతా చూసుకుంటూ ఉన్నాను. రాత్రి మన ఇంటికి అంటే పేరంటం చేసినప్పుడు అయిపోయిన తర్వాత మూడు గోవులు వచ్చినాయండి. ఆ గోవుల్ని రేపు పొద్దున్నే రండమ్మా మీకు దాణా తెప్పిస్తానని చెప్పాను. దీన్ని బాగా అర్థమైనట్టుందండి, పొద్దున్నే వచ్చేసింది. కానీ నేను దాణా తెప్పించలేదండి. రాత్రి నుంచి ఇప్పటికే ఎక్కడ తెప్పించను. <laughs> అయితే ఉన్నాయి అయ్యో పెట్టాను అనమాట. అలానే మనం తీసేసిన ఈ పిండి దీపాలు ఉన్నాయి చూడండి, అవి ఈ గోవుకి మరి అలవాటు ఉందో లేదో, మరి కొత్త గోవులు కదండి ఇవి. రెండు దీపాలని తెచ్చి దానికి పెట్టి చూస్తే చక్కగా ఇష్టంగా తిన్నదనమాట అండి. ఓహో ఇది తింటద్దనమాట అని చెప్పి ఇక ఆ పిండి దీపాలన్నీ కూడా తీసి నైవేద్యంగా పెట్టిన బెల్లం ముక్కలు ఇటువంటివి ఉంటాయి కదండి, అవన్నీ వేసి గోవుకి పెట్టాను. ఆ ఒత్తులు అవి మాత్రం తీసేస్తాం అనమాట అండి. ఉట్టి దీపాలని పెడితే చాలా ఇష్టంగా తింటాయండి. మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు ఆనందం కలుగుతుంది, అది వేరే విషయం అండి. పూజ అయిన తర్వాత కూడా ఆనందించే విషయాలు జరిగినాయి అనుకోండి, అది ఇక పరమానందం అనమాట అండి. అంటే సాధారణంగా ఈ పిండి దీపాలు ఇటువంటివి పెట్టినప్పుడు ఏం చేస్తూ ఉంటామండి, అవన్నీ తీసి అవతలకి పడేయటం, లేదా మొక్కల్లో వేయటం, నేలలో వేయటం, ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా. కానీ మనం పెట్టిన పిండి దీపాలని ఇష్టంగా తినటానికి గోవుమాలక్ష్మి వచ్చిందంటే ఇంకెంత ఆనందంగా అనిపిస్తుందండి. <chuckles> అది కూడా రెగ్యులర్గా వచ్చే గోవు కాకుండా ఈ గోవు వచ్చింది. ఇది చూడి గోవు అనుకుంటండి, పొట్ట చాలా దిగువకుంది, కదులుతూ ఉన్నదనమాట. పిన్ని గారు కూడా అంటున్నారు, ఇది చూడు గోవమ్మ, పొట్ట కదులుతూ ఉన్నది అని చెప్పారు. నాకు అందుకు కూడా చాలా చాలా సంతోషం వేసింది అనమాట అండి. ఇక ఈ గోవుకి ఇవన్నీ పెట్టిన తర్వాత రేపే పోలిపాడ్యం అనమాట అండి. నేను చెప్పానుగా ఆఖరి రోజుల్లో అందుకున్నాను అని చెప్పి పోలిపాడ్యంకి సంబంధించి ప్రిపరేషన్స్ అంతా ఈరోజు చేసుకుంటున్నాను అనమాట అండి. పోలిపాడ్యం అంటే మీ అందరికీ తెలుసు కదండి.
పోలేమ్మని స్వర్గానికి పంపించేది. ఈ కార్తీక మాసం నెల రోజులు చేసిందంతా కూడాని మళ్ళీ ముప్పై రెండు ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతాం కదా. దాని ప్రిపరేషన్స్ ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అంతా కూడాని మామ్ అండ్ మీ టాక్స్లో వీడియోగా పెట్టానండి, తప్పకుండా చూడండి. ఎందుకంటే ఒత్తులు ఈసారి చాలా డిఫరెంట్గా చేశాను, చాలా బాగా వచ్చినాయి అనమాట అండి. ఇక మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి పోలిపాడ్యమి దీపాలు వదులుకోవటానికి ముందు రోజే సిద్ధం చేసి ఉంచుకున్నానండి. దీనికి సంబంధించిన వీడియో అంతా మామ్ అండ్ మీలో పెట్టానని చెప్పాను కదా. అంటే మన తులసి కోట దగ్గర అన్ని నీళ్లు నింపి, అట్లనే నా దగ్గర ఈ లైటింగ్ ఫ్లవర్స్ ఉంటాయి అనమాట అండి, అవన్నీ వేసి సాయంత్రమే కొద్దిసేపు అక్కడ గడిపాను అనమాట.
నిండా పట్టాను కదండి రాత్రి నీళ్ళు. ఇప్పుడు చూడండి కొంచెం వెలితయిపోయింది. ఇదిగోండి, అంటే ఆ గొట్టం బాగా బిగించలేదనమాట.
ఉదయం లేచి చూసేసరికి కొన్ని నీళ్లు తగ్గినట్లు అనిపించినాయి అండి.
పువ్వులు చూడండి, అక్కడొకటి అక్కడొకటి ఇంకా వెలుగుతూ ఉన్నాయి.
మళ్ళీ ఒకసారి మోటార్ వేస్తే అది నిండిపోతుంది అనమాట.
అంటే కొంచెం తడి ఉన్నా సరే వెలుగుతూ ఉంటుందన్నమాట.
అంటే అది గట్టిగా బిగించలేదు తూముకి, అందువల్ల ఒక్కో చుక్క ఒక్కో చుక్క వెళ్ళిపోయి ఉంటాయి. ఇంకా కొంచెం ఆ వెల్తీకి ఇంకొన్ని పట్టేసేసాను నీళ్లు. ఇక నా పనులన్నీ చూసుకునేసరికి తెల్లవారుజామున ఐదు గంటలు అయిందనమాట అండి. అంటే మనకి వెలుగు రేఖలు రాకముందే పోలిపాడ్యమని పంపించేసుకుంటాం తెలుసు కదండి. అలానే ఉదయమే కొంచెం టీవీలో ఏమన్నా ఈ భక్తివి ఇటువంటివన్నీ పెట్టుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అవి వింటూ నా పూజకి సంబంధించినవన్నీ సిద్ధం చేసేసుకున్నానండి.
నమః. ఓం వత్సాంతకాయ నమః. ఓం ధర్మద్వేషిణే నమః. ఓం దివ్యాహారిణే నమః. ఓం ఫలహారిణే నమః. ఓం గదాగ్రజాయ నమః. ఓం విపాకనాచలచోరాయ నమః. ఓం రథోళీలావిశారదాయ నమః. ఓం హంసగానప్రవీణాయ నమః. ఓం
ముందుగా కృష్ణయ్య దగ్గర దీపారాధన చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. మా ఇంట్లో లైట్లు వెలగటమే పిన్నిగారు వచ్చేస్తారండి, ఆవిడ తెల్లవారుజామునే లేచిపోతారనమాట. ఇక పిన్నిగారేమో ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటూ ఉన్నారు. నా కృష్ణయ్య దగ్గర దీపారాధన వెలిగించుకుని కృష్ణయ్యకి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు పోలిపాడ్యమి దీపాలను వదులుతానండి.
నమః. ఓం పీతనాచార సంభ్రమాయ నమః. ఓం సర్వజ్ఞదేయపుణ్యస్థరాజ్యాయ నమః. ఓం నారాయణ ప్రియాయ నమః.
కృష్ణయ్య తండ్రి,
ఓం దుర్మేధోభంజకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం బ్రహ్మోత్సవాయ నమః.
పూజలన్నీ బాగా చేయించుకో నాయనా తండ్రి. ఏ పూజ అయినా సరే కృష్ణయ్య వాటా కృష్ణయ్యకు ఉంటుందండి. ఈవేళ అరటి డొప్పల్లో దీపాలు వదలటం కదా, కృష్ణయ్య దగ్గర కూడా అరటి డొప్పలోనే దీపాలు వెలిగించాను అనమాట అండి. అలానే ఉసిరి దీపాలు పిండి దీపాలు పెడితే కృష్ణయ్యకి కూడా ఉసిరి దీపాలు పిండి దీపాలు పెట్టాల్సిందేనండి. అంటే మన బుజ్జి కృష్ణయ్యకి ఆయన వాటా ఆయనకి ఇచ్చేసేయాలండి. ఆ తర్వాత పోలిపాడ్యం దీపాలు పెట్టుకోవటానికి తులసమ్మ దగ్గర మన ముందు రోజే అన్నీ అరేంజ్ చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఆ పువ్వులన్నీ గట్టు మీద పెట్టి ఉంచాను అనమాట అండి. మళ్ళీ జాగ్రత్తగా ఆ పువ్వులన్నీ ముందు నీళ్ళల్లో వేస్తూ ఉన్నాను అనమాట. ఇవి బాగా వెలుగుతూ ఉంటాయండి, అంటే నీటిలో తిరుగుతూ ఉంటే అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకనే ఫస్ట్ అవి వేసేసాను.
ఆవు నెయ్యి ఒత్తుల్ని తయారు చేసుకుని ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అవి తీసి ఈ అరటి డొప్పల మీద పెట్టుకుని వెలిగించి వెంటనే నీటిలో వదిలేయాలి. ఎందుకంటే ఆవు నెయ్యి ఒత్తులు ఎక్కువసేపు వెలగవన్నమాట అండి. అందుకనే ముందు ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఒత్తులన్నీ తెచ్చుకుంటాను అనమాట. అసలు ఈ ఆవు నెయ్యి ఒత్తులు మనం చేతితో పట్టుకోగానే కరిగిపోతూ ఉంటాయండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచి వాటి ఘనం చేశాం కదా, గట్టిగా ఉండేలాగా చేశాం కదా, అవి మనం చేతితో పట్టుకోగానే కరిగిపోతున్నట్లు అవుతూ ఉన్నాయన్నమాట. ఇక గబగబా వాటిని అన్నిటిని అరటి డొప్పల్లోకి పెట్టుకున్నానండి. అరటి డొప్పలను కూడా ఈ ఒత్తులు నిలబడే విధంగా చిన్న చిన్న గుంటలు లాంటివి చేసామన్నమాట అండి. వాటిల్లో ఈ ఒత్తుల్ని నిలబెట్టి ఇవి ఎక్కువసేపు వెలుగుతూ ఉండవండి ఆవు నెయ్యి. సో ఇవన్నీ కూడా ఒకసారి అక్కడ పెట్టేసేసుకుని తులసమ్మ గట్టు మీద పెట్టేసేసుకుని అన్నీ వెలిగించేసుకుని అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీటిలోకి వదిలాను అనమాట అండి.
పురుషోత్తమాయ నమః. ఓం అక్రూరస్తుతి సంప్రీతాయ నమః. ఓం కుబ్జాయపణదాయకాయ నమః. ఓం ముష్టికోరప్రకారిణే నమః. ఓం చాణోరోదనధారణాయ నమః. ఓం మల్లయుద్ధాగ్రగణ్యాయ నమః. ఓం పితృబంధనమోచకాయ నమః. ఓం మత్తమాతంగపంచాస్యాయ నమః. ఓం కంసగ్రీవాణిజన్నరాయ నమః. ఓం ఉగ్రసేన ప్రతిష్టాత్రే నమః. ఓం రత్నసింహాసనస్థితాయ నమః. ఓం కాళనేమిఖలద్వేషిణే నమః. ఓం ముచుకుందవరప్రదాయ నమః. ఓం సాళ్వసేవిత దుర్ధర్సరాజస్మే నివారణాయ నమః. ఓం రుక్మీగర్భాపకారిణే నమః. ఓం రుక్మిణీనేనోత్సవాయ నమః. ఓం ప్రద్యుమ్న జనకాయ నమః. ఓం కామినే నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం ద్వారకాధిపాయ నమః. ఓం మన్యాకర్త్రే నమః. ఓం మహామాయాయ నమః. ఓం జాంబవత్కృతశంకరాయ నమః. ఓం జాంబూణదాంబరధరాయ నమః. ఓం గమ్యాయ నమః. ఓం జాంబవతీ విభవే నమః. ఓం కాళిందీ ప్రతితారామకేళయే నమః. ఓం గుంజాపతంసకాయ నమః. ఓం మందారసుమనోభాస్వతే నమః. ఓం ససీసాభీష్టదాయకాయ నమః. ఓం చత్రాజన్మానసోల్లాసినే నమః. ఓం సత్యాజానయే నమః. ఓం సుభావకాయ నమః. ఓం సదా ధర్మకరాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం పాండవప్రియగోత్సవాయ నమః. నమః. ఓం ధమాత్రే నమః. ఓం ద్వారజిత్రే నమః. ఓం మాత్రే నమః. ఓం నియంత్రే నమః. ఓం అనంతవైభవాయ నమః. ఓం గోప్త్రే నమః. ఓం గోపయిత్రే నమః. ఓం హంత్రే నమః. ఓం ధర్మజాగరిత్రే నమః. ఓం భవాయ నమః.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి
క్షేత్రే నమః. ఓం క్షేత్రదాయ నమః. ఓం క్షేత్రప్రదాయ నమః. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఓం ఆత్మవిదే నమః.
అమ్మా తల్లి.
విష్ణునే నమః. ఓం క్షేత్రకరాయ నమః. ఓం క్షేత్రలింగాయ నమః. ఓం క్షేత్రాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం
అమ్మయ్యా, ఈ సంవత్సరానికి పోలెమ్మ స్వర్గాన్ని ఈ విధంగా పంపించామన్నమాట అండి.
నమః. ఓం లౌకికర్షిణే నమః. ఓం కృష్ణే నమః. ఓం
తిరగండి అమ్మ, తిరగండి.
మన తులసి కోటకి నాలుగు వెంపులా లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట అండి. అవి ప్రదక్షిణ చేస్తున్నట్లుగా, అంటే చుట్టూ నీళ్ళల్లో తిరుగుతుంటే నాలుగు వెంపులా ఉన్న లక్ష్మీదేవికి ప్రదక్షిణ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉన్నదన్నమాట అండి. నీళ్లు అలాగా కొంచెం రొటేట్ అవుతున్నట్లు ఉంటాయి అన్నమాట. అందుకనే ఆ దీపాలు కూడా తిరుగుతాయండి. ఎందుకంటే పైప్ పెట్టాం కదా, ఆ వాటర్ దిశగానే ఈ దీపాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ దీపాలన్నీ కూడా అలాగా తులసికోటలో తిరుగుతూ ఉంటే ఎంత ఆనందంగా చూసుకున్నానంటే, ఈ ఆనందం కోసమే కదండి ఇంత తాపత్రయపడింది. అంత స్కెచ్ గీసి అన్నీ తయారు చేయించి తులసికోటని కట్టుకున్నది. మీ అందరినీ సలహా కూడా అడిగాను, మీకు గుర్తుండే ఉంటుంది. అవి తిరుగుతున్నంతసేపు ఇంక అలానే ఉండిపోయాను అనమాట అండి. ఆ తర్వాత ఈ పువ్వుల్ని మాత్రం తీసేశాను, ఉట్టి అరటి డొప్పలే తిరుగుతూ ఉన్నాయి అనమాట అండి. వాటిల్లో ఒక్క దీపం మాత్రం అలా నిలబడి వెలుగుతూ తిరుగుతూనే ఉన్నదండి. నాకు దాన్ని చూస్తే చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. అలానే తిరిగి తిరిగి చివరికి అమ్మవారి పాదాల చెంతకొచ్చే అది ఘనమయ్యేది కూడా ఆ అమ్మవారి దగ్గరే ఘనమైందనమాట అండి. అది నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. అసలు చూస్తే అది ఆనందమో బాధో కూడా తెలియదండి. ఆ దీపాన్నే నన్నుగా నేను ఊహించుకున్నాను అనమాట. ఇంతకు మించిన మహద్భాగ్యం ఏముంటుంది ఆ తల్లి పాదాల చెంత ఘనమైపోయే కంటే, ఇంకా అంతకు మించిన జన్మ ఇంకేముంటుందండి సార్థకత అని నన్ను అనిపించిందండి. మీరు చూడండి, దగ్గరికి చూపిస్తాను.
ఈ ఏడాదికి కార్తీక మాసాన్ని ఈ విధంగా జరుపుకునే అవకాశాన్ని ఇచ్చి, అలానే పోలిపాడ్యమిని కూడా ఇంత ఆనందంగా జరుపుకునే అవకాశాన్ని ఇచ్చిన భగవంతునికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అండి. చివరి వరకు కూడా అమ్మ పాదాలను వదలకుండా ఉన్న ఆ దీపాన్ని చూస్తే నన్నుగా ఊహించుకున్నానండి. ఇటువంటి అవకాశాన్ని ఇవ్వు తల్లి, నీ పాదాలను ఎప్పుడు విడువని జన్మని నాకు ప్రసాదించు తల్లి, అటువంటి లైఫ్ని ప్రసాదించు తల్లి అని ఆ తల్లిని వేడుకున్నానండి. ఇంతలోకి పిన్ని గారు కూడా వస్తే పిన్ని గారు కూడా ఆశ్చర్యపోతున్నారు అనమాట అండి ఆ దీపాన్ని చూసి.
ఆఖరిదొచ్చి అక్కడే అమ్మవారి దగ్గరే వెలిగి చివరి వరకు వెలిగిందనమాట అండి.
మీరు భక్తితో వెలిగించిందండి, ఎప్పటికైనా అలాగే ఉంటుంది కదా.
అదే ఆ దీపం నాదనమాట, నేను అనమాట అని చాలా సంతోషంగా అనిపించింది పిన్ని గారు.
మీరు చాలా అదృష్టవంతులండి. మీకేంటి, లేని వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు చూస్తున్నారు కదా మీ జాతకం.
అదొక్కటి
మీకు ఇంకా ఇంకా జన్మ జన్మలకి దేనికి లోటు ఉండదు. లేని వాళ్ళు చూస్తున్నారు, నా నలుగురికి పని కల్పిస్తున్నారు.
ఏమో భగవంతుడి దయమ్మ అంతే.
ఏ లేని వాళ్ళు చూస్తున్నారు. ఆ పార్వతీ పరమేశ్వర్లు, లక్ష్మీనారాయణులు ఎప్పుడు కాపాడుతూనే ఉంటారు.
మా పిన్ని గారు ఆనందంగా ఇచ్చిన ఆ దీవెనని కూడా మనస్ఫూర్తిగా అందుకుని ఇక కొద్దిసేపు అయిన తర్వాత ఇవన్నీ లోపలికి తీసుకెళ్ళి సర్దుకున్నాను అనమాట అండి. ఈ సంవత్సరం నా పోలిపాడ్యమి పూజ చాలా అద్భుతంగా జరిగింది, అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చింది. మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా అండి? ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ప్రతి ఒక్క విశేషమైన పండుగని మన సాంప్రదాయాలను అనుసరించి చేసుకుని ఆనందం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.